Don Media కు స్వాగతం. ఈ నెల 10 నుంచి జోసా కౌన్సెలింగ్. ఏపీ నిట్లోనే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కేంద్రం. National Institute of Technology Andhra Pradesh AP నిట్ లోని 8 కోర్సులకుగాను 2024 నుండి 25 విద్యా సంవత్సరానికి సంబంధించి 480 సీట్లు ఉన్నాయి. ఇందులో 50% సీట్లను రాష్ట్ర విద్యార్థులతోనూ, మిగిలిన సీట్లను ఇతర రాష్ట్రాల విద్యార్థులతోనూ జోసా కౌన్సెలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారని నిట్ రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి శనివారం తెలిపారు. ఈ నెల 10 నుంచి జోసా కౌన్సెలింగ్ ప్రారంభం కానుందని, విద్యార్థులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని తమకు నచ్చిన కోర్సులకు ఆప్షన్లు ఇచ్చుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఈ కౌన్సెలింగ్ ప్రక్రియ 5 జోసా, 2 ప్రత్యేక రౌండ్ల ద్వారా ముగియనుందన్నారు. అయితే ఏపీ నిట్లోని మొత్తం 480 సీట్లకు అలాట్మెంట్ పొందిన విద్యార్థుల కోసం గతేడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా ఏపీ నిట్ ప్రాంగణానికి వచ్చి తమ ఒరిజినల్ సర్టిఫికెట్లను వెరిఫికేషన్, పరిశీలన చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఇందుకోసం ప్రాంగణంలో ప్రత్యేక కేంద్రాన్ని సిద్ధం చేశామని వివరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.